నమస్తే, welcome to B9 News. అంతర్జాతీయ మహిళా దినోత్సవం విజయవంతం చేయాలి, గోడ పత్రిక ఆవిష్కరణ. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జాతీయ కన్వీనర్ రమణ లక్ష్మయ్య, రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్లు పాల్గొని మాట్లాడారు. మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు సువర్ణపాక వెంకటరత్నం అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, ఎస్టీలలో లంబాడీలను కలపటం వల్ల ఆదివాసులకు తీరని అన్యాయం జరుగుతుందని, ఆదివాసులకు చెందాల్సిన లబ్ధి చెందటం లేదని, రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగ ఉపాధి పరంగా ఆదివాసులు పూర్తిగా నష్టపోవడం జరుగుతుందని అన్నారు. అందుకే ఎస్టీలలో వర్గీకరణ చేస్తే ఆదివాసులకు సమగ్ర న్యాయం జరుగుతుందని వారన్నారు. ప్రపంచ ఆదివాసీ మహిళా దినోత్సవం సందర్భంగా ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో మార్చి 8న ఆదివాసీ మహిళా సంఘం మహాసభ నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఆదివాసులు, ఆదివాసీ ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి బుర్రా యాదగిరి, మహబూబాబాద్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సువర్ణపాక వెంకటరత్నం, చీమల శివకుమార్, గంగారం, కొత్తగూడ, గూడూరు, బయ్యారం, గార్ల, మహబూబాబాద్, కే సముద్రం మండల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆదివాసీ మహిళా సంఘం రాష్ట్ర సదస్సును ములుగు జిల్లా ఏటూరు నాగారం కేంద్రంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ మహిళలంతా అధిక సంఖ్యలో కదిలి రావాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పిలుపునిస్తుంది. ఎస్టీలలో ఉపాధి, రాజకీయ రంగాల్లో ఆదిమ తెగలకు సామాజిక న్యాయం జరగాలంటే ఎస్టీలో వర్గీకరణ అవసరం. కాబట్టి ఎస్టీలో వర్గీకరణ జరిగేంత వరకు పోరాటం చేయవలసిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ పిలుపునిస్తూ, ఆదివాసీ మహిళా సంఘం, ఆదివాసీ విద్యా సంఘం, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, ఆదివాసీ ఉద్యోగులు కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా షెడ్యూల్ తెగల్లో వర్గీకరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి తుడుందెబ్బ డిమాండ్ చేస్తుంది. ఎస్టీలో వర్గీకరణ కోసం కమిషన్ ఏర్పాటు చేసి ABCD వర్గీకరణ చేయాలి. విద్య పరంగా, ఉద్యోగపరంగా, సామాజికంగా, రాజకీయంగా ఆదివాసులకి న్యాయం జరగాలంటే ఎస్టీలో వర్గీకరణ జరగవలసిందే. కాబట్టి ఎస్సీలతో పాటు ఎస్టీలో కూడా వర్గీకరణ జరగడం కోసం అసెంబ్లీ తీర్మానం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!